నమస్కారం, welcome to G K News nine.
నా పేరు ఓరం విజయవాణి. నేను వీణవంక గ్రామస్తురాలిని. నాకు వీణవంక పోలీస్ స్టేషన్ పక్కన దారిలో నాకు ఒక పది ఎకరాల భూమి ఉంది. స్టార్టింగ్ లో ఉంది సార్ దారి, లాస్ట్ లో ఉంది. మధ్యలో రెడ్డిమల్ల కిష్టయ్య, స- రెడ్డిమల్ల రెడ్డిమల్ల వీరయ్య సన్ ఆఫ్ కిష్టయ్య, రెడ్డిమల్ల రాజయ్య సన్ ఆఫ్ కిష్టయ్య, వాళ్ళిద్దరు మాత్రం దారిని ఆక్యుపై చేసి కౌలు దున్నే వాళ్ళని కానీ మమ్మలను కానీ రైతులను కానీ చాలా ఇబ్బంది చేస్తారు సార్. ఏమన్నంటే మీరు ఇక్కడ నుండి భూమి అమ్ముకొని మీరు బెదిరి వెళ్ళిపోవాలి బెదిరిస్తున్నారు సార్. అట్లా మమ్మల్ని ఎన్నోసార్లు ఏసీపీకి, సిపి గారికి, వీణవంక క- కలెక్టర్ ఆఫీసు కానీ, వీణవంకలో ఎంఆర్ఓ కానీ, వీణవంక ఎస్ఐలు మారుతుండ్రు, అధికారులు మారుతుండ్రు, కానీ మా సమస్య మాత్రం పరిష్కారం అవ్వడం లేదు సార్. ఏమన్నంటే ఖాళీ కొడతామని కౌలు రైతులను బెదిరిస్తే వాళ్ళు మేము భూములు దున్నాం. ఆ మధ్యలో తర్వాత ఒక నలభై ఎకరాల భూమికి వాళ్ళు చాలా ప్రాబ్లం చేస్తారు.
ఇట్లా మీరు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు?
ఒక పది పన్నెండు మందిని సార్. పది పన్నెండు మందిని ఒక ముప్పై ముప్పై నలభై ఎకరాల భూమికి చాలా ప్రాబ్లం అవుతుంది. స్టార్టింగ్ బాగానే ఉంది, లాస్ట్ ఉంది, మధ్యలో మాత్రం వీళ్ళ ఒక రెండు ఎకరాల రెండు మళ్ళ మట్టుకే దారి లేదు.
దారి కబ్జా
ఇప్పుడు దారి ఇప్పుడు నార్లు ఎదిగినాయి, దు- నారు పోసుకున్నాం, నార్లు ఎదిగినాయి, ట్రాక్టర్లను పోనిస్తలేరు. మాకు ఏమన్నంటే వాళ్ళని కాలు రెక్కలు ఇరగొట్టమని కౌలు రైతులను బెదిరిస్తుంది. వాళ్ళు మేము భూమి దున్నాము అని మాకు వచ్చి చెప్తుండ్రు.
ఒడ్డు కొన్న పోవటానికి
ఒడ్డు మీదకి వెళ్ళి కూడా పోవద్దంట. ఏమన్నంటే వాళ్ళు ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలి, వాళ్ళు భూములకు వెళ్ళిపోమని ఆమెనని నేను నన్ను టార్గెట్ చేసింది. ఆమెను భూమి అమ్ముకొని వెళ్ళిపోవాలి.
Rtd
Rtd ASI వాళ్ళన్న రాజయ్య retirement Singareni.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.